Nellore నగరంలో దోమలు లేకుండా చేయాలనే లక్ష్యంతో మంత్రి narayana గారి ఆదేశానుసారం 9వ డివిజన్లో ఈరోజు రెండో విడతగా ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా స్ప్రే కానీ ఇక్కడ ఉన్న శానిటేషన్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అత్యాధునికంగా డ్రోన్ స్ప్రే కూడా చేయడం జరిగింది. ఇక్కడ స్థానికులు కూడా ఇంతకు ముందు కంటే కూడా చాలా వరకు ఇప్పుడు దోమలు తగ్గాయి. ఎందుకంటే ఇక్కడ చేస్తున్నటువంటి శానిటేషన్ వర్క్ కావచ్చు, మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్న బట్టి జరుగుతుందని చెప్పి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాబో రోజుల్లో కూడా ఈ ఉయ్యాల కాలువ ఏదైతే ఉందో డివిజన్ పరిధిలో కామాటి హరిజన గార్డెన్ నుంచి మొదలయ్యి నజీర్ తోట, చిన్నబాలయ్య నగర్, కుసుమార్జనవాడ, అదేవిధంగా ఎఫ్సై కాలువ మీదుగా ఇల్లు ఈ కాలువని దాదాపు 3 కోట్ల చిల్లరతో ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. దాన్ని కూడా త్వరలో ఆర్సీసీ డ్రైన్ గా కట్టి దానిపైన కూడా మూతలు వేస్తే దోమలు కూడా అక్కడ చేరకుండా ఉంటాయనే ఉద్దేశంతో యూజీడీకి సపోర్ట్ గా దీన్ని కూడా త్వరలోనే తయారు చేయడం జరుగుతుంది. దానికోసం ఇవన్నీ చేస్తున్నటువంటి మన మంత్రివర్యులు శ్రీ ponguru narayana గారికి డివిజన్ తరఫున, డివిజన్ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.